అమెరికాలో చంద్రబాబు పర్యటన అవాంఛనీయ పరిణామాల మధ్య సాగుతోంది. పెట్టుబడుల సంగతి గాల్లో కలిసిపోయింది. ఇప్పుడు అమెరికాలోనూ కుళ్ళు రాజకీయం మొదలైంది. డల్లాస్లో జరిగిన చంద్రబాబు మీటింగ్కు అమెరికా పోలీసులు భారీగా రావడం, తనిఖీలు చేయడం, చివరకు భద్రతను మొత్తం టేకోవర్ చేసుకోవడం జరిగిపోయింది. దీనిపై టీడీపీ అనుకూల పత్రిక ఒక కథనాన్ని అచ్చేసింది. చంద్రబాబు మీటింగ్కు వ్యతిరేకంగా వైసీపీ మద్దతుదారులు అక్కడి అధికారులకు మెయిల్స్ పంపారని, అందుకే పోలీసులు భారీగా చేరుకున్నారని, ఆ తర్వాత ఫిర్యాదుల్లో పసలేదని గ్రహించి చంద్రబాబుకే భద్రత కల్పించారని టీడీపీకి అనుకూలంగా కథనం రాసింది. అయితే అసలు బాబు మీటింగ్లో ఏం జరిగింది, సదరు టీడీపీ పత్రిక అచ్చేసిన కథనం వెనుక ఉద్దేశం ఏమిటి అన్న నిజం వెంటనే బయటకు వచ్చేసింది. చంద్రబాబు మీటింగ్ రచ్చ రంబోలా అయిపోవడం వెనుక కారణం టీడీపీ ఎన్ఆర్ఐల పరస్పర కుట్రలేనని చెబుతున్నారు. ప్రస్తుతం అమెరికాలోని టీడీపీ ఎన్ఆర్ఐలు నిట్టనిలుగా రెండు వర్గాలుగా చీలిపోయారు. ఒకటి విరాళాలు సేకరిస్తున్న కమిటీ కాగా, మరొకటి పెట్టుబడుల కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న కమిటీ. పెట్టుబడుల వ్యవహారాలను పర్యవేక్షిస్తున్న ఏపీ ఎన్ఆర్టీ చంద్రబాబు పర్యటనను పూర్తిగా హైజాక్ చేసేసింది. దీంతో విరాళాల కమిటీకి కోపం వచ్చిందని సమాచారం. ఈ కమిటీయే ఏపీ ఎన్ఆర్ఐటిని దెబ్బతీసేందుకు చంద్రబాబుతో ఎంఓయూలు చేసుకునే కంపెనీలపై ఫిర్యాదు చేసినట్టు ఎన్ఆర్ఐల నుంచి అందుతున్న సమాచారం. చంద్రబాబు గతంలో ట్రంప్ను ఉన్మాదిగా అభివర్ణించడం, ఆయన భార్యలపైన కామెంట్స్ చేయడం, ట్రంప్ విధానాలను తప్పుపట్టడం వంటి అంశాలను టీడీపీలోని ఎన్ఆర్ఐ గ్రూపు అమెరికా ఏజెన్సీల చెవిలో వేసినట్టు చెబుతున్నారు. పైగా ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత అమెరికా నుంచి పెట్టుబడులు బయటకు వెళ్లకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబుతో ఎంఓయూలు చేసుకునేందుకు సిద్ధమైన కంపెనీలపై అమెరికా ఏజెన్సీ కన్నెర్ర చేసినట్టు చెబుతున్నారు. ఇలా అందిన ఫిర్యాదుల వల్లే అమెరికా ఏజెన్సీ సదరు కంపెనీలపై దాడులు చేసి ల్యాప్టాప్లు, బ్యాంకు అకౌంట్లను సీజ్ చేసింది. ఈ నేపథ్యంలో చంద్రబాబుతో ఎంఓయూలు చేసుకోలేమని సదరు కంపెనీలు ఏపీ ఎన్ఆర్ఐటికి తేల్చి చెప్పాయి. ఇదే సమయంలో టీడీపీలోని మరో గ్రూప్ చంద్రబాబుతో ప్రవాసాంధ్రుల మీటింగ్ ఏర్పాటు చేసి ఒక్కొక్కరి నుంచి $1000 వసూలు చేసింది. ఇలా జరుగుతున్న సమావేశంపైనే అమెరికా పోలీసులు దాడులు చేశారు. ప్రవాసాంధ్రుల సమావేశంలో సభ్యుల మధ్య గొడవ జరిగే అవకాశం ఉందని, భారీగా విరాళాల సేకరణ జరుగుతోందంటూ అమెరికా పోలీసులను టీడీపీలోని మరో వర్గమైన ఏపీ ఎన్ఆర్ఐటి సభ్యులు కొందరు అమెరికా పోలీసులకు ఉసిగొల్పారు. దీంతో అమెరికా పోలీసులు చంద్రబాబు మీటింగ్పై రైడ్ చేశారని చెబుతున్నారు. ఇలా టీడీపీ ఎన్ఆర్ఐలు నిట్టనిలుగా చీలిపోయిన విషయం అమెరికాలోని ఎన్ఆర్ఐలందరికీ తెలిసిపోయింది. ఈ విషయం బయటికి తెలిస్తే టీడీపీ పరువు పోవడమే కాకుండా పెట్టుబడులు ఎందుకు రాలేదన్న ప్రశ్నకు సమాధానం ఉండదు. కాబట్టే టీడీపీ తన అనుకూల మీడియాను రంగంలోకి దింపిందని చెబుతున్నారు.
పెట్టుబడులు రాకపోవడానికి, చంద్రబాబు మీటింగ్పై అమెరికా పోలీసులు రైడ్ చేయడానికి మొత్తం కారణం వైసీపీనంటూ ప్రచారం చేశారు. అయితే అసలు విషయం బయటికి రాకుండా టీడీపీ గాని దాని అనుకూల మీడియా గాని నిరోధించలేకపోయాయి.